Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు తాటిగారెలు చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్లో తాటి పండును ఇలా గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు తాటిగారెలకి పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఓ మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక బౌల్లో తాటి గుజ్జు చేసుకోవాలి. ఒక కప్పు తాటిపండు గుజ్జుకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా గుజ్జులో బాగా కలుపుకోవాలి. తాటిపండు గుజ్జులో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఎముకలకి దంతాలకి చాలా మేలు చేస్తుంది. అలాగే మలబద్ధకం కూడా లేకుండా చేస్తుంది. అందుకే ఈ తాటిపండు దొరికినప్పుడు తప్పకుండా చేసుకోండి. ఇడ్లీ రవ్వ బెల్లం తాటి గుజ్జులో బాగా కలిసిందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. రవ్వ బాగా నానిపోద్ది. ఒక అరగంట తర్వాత మూత తీసుకొని మూడు యాలకుల్ని మెత్తగా దంచి పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటాయి తాటిగారెలు. ఇప్పుడు యాలకుల పొడి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కలపటం అయిపోయిందండి. ఇప్పుడు తాటిగారెలు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక చిన్న ముద్ద తీసుకొని గారెలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా రెండు పక్కల కాల్చుకొని వేరే ప్లేట్లోకి గారెలు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండి మొత్తం కూడా గారెలు వేసుకోవాలి. ఈ తాటిగారెలు మొత్తం మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి. తాటిగారెలు రెడీ అయినాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.